హాయ్ అండి, ఈరోజు వీడియోలో పకోడీతో curry చేస్తున్నాను. అందులో ఎగ్స్ కూడా వేస్తున్నానండి. ఇది సింపుల్గా వండుకునే విధానం. మనం బయటికి వెళ్ళి ఎప్పుడైనా లేట్ అయినప్పుడు పకోడీ తెచ్చేసుకుని curry చేసుకోవచ్చు. ఇది సింపుల్గా మసాలాలో అంతగా ఏమీ వేసుకోక్కర్లేదు. మనం ఏదైనా సరే పిల్లలకు కూడా ఏదైనా తొందరగా curry అయిపోవాలంటే మనం సింపుల్గా ఇది ప్రాసెస్ చేసేసుకోవచ్చండి. లేట్ చేయకోకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ కొట్టండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, టమాటా, ఎగ్స్ ఇల్లు. ఇప్పుడు పకోడీ వేసుకుందామండి. నిమ్మకాయ వెంటనే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసుకుందామండి. కళాయి వేడైన తర్వాత ఓకే, ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకోండి. మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి, మీకు నచ్చకపోతే తక్కువ వేసుకోండి. నేనైతే ఎక్కువ వేసుకుంటున్నాను. ఇది ఏంటంటే ప్రేడ ఆయిల్ వేసుకుందామండి. ఫెనం వేడెక్కి ఆయిల్ వేడెక్కి వరకు వేసుకుందాము. ఆయిల్ వేడెక్కితే మనం ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు వేగనిద్దామండి. దోరగా వేగాలి. దోరగా వేగిన తర్వాత ఎప్పుడైనా టమాటీలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అందులో ఎప్పుడైనా సరే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే బాగా మగ్గుతాయి మనకి, తొందరగా ఉల్లిపాయలు కూడా తొందరగా అయిపోతాయండి. కరివేపాకు కూడా ఉల్లిపాయలతోటి వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు కూడా ఉల్లిపాయలతోటి వేసి వేపుకోవాలండి. దోరగా వేగే వరకు మనం ఏ బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు వేగించుకుందాము. ఉల్లిపాయలు అలాగా నూనెలో వేగనిద్దామండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనకి తర్వాత చూసుకుంటే సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకుని దోరగా వచ్చే వరకు ఉల్లిపాయలు వేగనిద్దాం. వేగాక టమాటీలు వేసుకుందాం. బాగా వేగనిద్దామండి దోరగాను. ఒక అరగంట పావు గంట పట్టొచ్చు. ఉల్లిపాయలు బాగా వేగాలి, పచ్చి పచ్చిగా ఉండకూడదు. పచ్చి వాసన అంతా పోయే వరకు దోరగా వేపుకోవాలి మనం. దోరగా వేపితేనే ఏదైనా టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు బాగా వేగనిద్దామండి. వేగిన తర్వాతే టమాటా వేద్దాం. టమాటా వేసి ఇప్పుడు టమాటీలు వేసుకుందామండి. టమాటీలు వేసి మనకి ఏమైనా పచ్చిమిరపకాయలు ఉన్నా కరివేపాకు వేసుకోవాలన్నా మధ్యలో వేసుకుని టమాటీలు వేసి బాగా దోరగా బాగా టమాటీ కూడా బాగా మెత్తగా అయిపోవాలి. ఉల్లిపాయలు టమాటీ కూడా మెత్తగా అవ్వాలి నూనెలోను. అలాగే వేపుకుందామండి.
బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుని మనకు తగినంత పసుపు వేసుకోవాలి. మనకు ఎంత సరిపోతుందో అంతా పసుపు వేసుకుందాము. పసుపు వేసుకుని ఏగనిచ్చి 2 స్పూన్లు కారం. నేను 2 స్పూన్లు వేస్తున్నానండి. మీ ఇష్టం అది. 2 స్పూన్లు వేసుకుంటారు, 3 స్పూన్లు వేసుకుంటారు, అది మీ ఇష్టం. నాకు 2 స్పూన్లు చాలు అనుకున్నాను. గరం మసాలా కూడా వేసుకోవచ్చు. గరం మసాలా ఒకటి వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఎందుకంటే మనకు పకోడీలో అన్నీ ప్రాసెస్ అంతా కలుపుతారు. అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ మసాలాలు అన్నీ కలిపితే కాబట్టి నేను మసాలాలు వేసుకోలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. ఒకటే కొంచెం స్మెల్కే వేసుకున్నానండి, అంతే తప్ప ఇంకేం లేదు. అలాగా దోరగా ఏగనివ్వాలి. ఏగనిచ్చిన తర్వాత పకోడీలు పెద్దగా ఉంటే మనకు నచ్చితే పెద్దగా వేసేసుకోవచ్చు. నేను చిన్నగా చేసుకున్నానండి, బాగా మగ్గుతాయి అని. ఆ ఉల్లిపాయలు బాగా ఉడుకుతాయి, అవి మళ్ళీ అవి పచ్చితనం పోయే వరకు బాగా ఏగనిచ్చి బాగా మనం తిప్పుతూ ఉండి కలుపుకోవాలండి. మొత్తం పకోడీకి కూడా కారం ఉప్పు అన్నీ పట్టాలి. పట్టిన తర్వాతే అన్నీ పట్టాక అప్పుడు మనకి మీరు నచ్చితే ఏమన్నా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేను వీటితోటే సరిపెడుతున్నాను, ఇదే వేసుకోవాలండి. తర్వాత కొంచెం మనం బాగా మగ్గాయి కదా, చూడండి ఎలా మగ్గించాలి. చూడండి ఆయిల్ కొంచెం తేలాలి. నాకు సాల్ట్ సరిపోలేదు, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. నాకు సాల్ట్ సరిపోలేదండి. అలాగ ఆయిల్ పైకి రావాలి, మగ్గాక బాగా ఆయిల్ పైకి రావాలి. నాకు సాల్ట్ సరిపోలేదని వేసుకున్నాను. మీరు చూసుకోండి, ఎక్కువ ముందు ఎక్కువ వేసుకోకుండా తర్వాత అంటే పకోడీలో సాల్ట్ ఉంటుంది కదా, అందుకని నచ్చితే వేసుకోండి. ఆయిల్లో అది కూరలో మనకి ఎంత సరిపడగా నీళ్ళు వేసుకోవాలంటే తక్కువ వేసుకోవచ్చు, బాగా ఎక్కువ వేసేసుకో అక్కర్లేదండి. ఎందుకంటే మనకి ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోయాయి.
ఆపు.
మగ్గిపోయిన తర్వాత మనం నీళ్లు సరిపడగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకుండా.
లైట్ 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 అయినా లైట్ వేసాను.
ఫ్రిడ్జ్ పైన.
మీరు చూస్తున్నట్టు అలాగ ఉడకాలండి. అదిగో అలాగా కొత్త కొత్తమని ఉడకాలండి. అది మనకి పచ్చి వాసన అంతా పోవాలి, పచ్చి వాసన స్మెల్ రాకోకుండా పోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. తిప్పేసిన తర్వాత మనం క్లోజ్ చేసేసుకోవాలి. మనం మూత పెట్టాలి. మూత పెట్టాక బాగా మగ్గాక అలాగ ఉడికిన తర్వాత ఎగ్స్ పెట్టుకోవాలండి. ఎగ్స్ కూడా curry ఎగ్స్ కంటుకోవాలి కదా, అందుకని నేను ఎగ్స్ పెట్టేశాను. ఎగ్స్ పెట్టేసుకుని ఆ ఎగ్స్ కూడా కూరలోనే పెట్టేశానండి. నేను ఎగ్స్ పెట్టేసానండి. ఎగ్స్ అలాగా ఆయిల్లో మగ్గాలి, అవి కూడా మగ్గితే బాగుంటుంది.
చెయ్యి కూడా పడేలాగి చూపించు
మీకు ఎగ్స్ వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే బయట పెట్టేసి లాస్ట్లో కూర అంతా అయిపోయాక పెట్టుకున్నా మీ ఇష్టం అది.
చూపించరా. మూత
ఆ తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక పావు గంట ఉంచుకుని తీసి చూడాలండి. తీసి చూసారా చూడండి మీకు ఎలాగ.
రైస్
తర్వాత ఒక నిమ్మకాయ తీసుకుని కాయ ఉంటే కాయ వేసుకోండి, ఒక హాఫ్ ఉంటే హాఫ్ వేసుకోండి. నేను హాఫ్ వేస్తున్నాను, పులప ఎందుకు ఎక్కువ అని నేను హాఫ్ వేస్తున్నానండి. మీకు కావాలంటే నిమ్మకాయ అంతా పిండుకోవచ్చు. అలా బాగా మగ్గాలండి. ఉల్లిపాయలు కూడా చూడండి ఎంత దోరగా మగ్గాయో, అలా మగ్గాలి. గుడ్డు కూడా ఎగ్స్ కూడా అలా ఉండాలి.
అలాగే ఉంచు. రైస్ వేసుకుని
మీకు ఇలాగే బాగుంటుందండి. మీకు నచ్చితే గుడ్లు తర్వాత వేసుకుందారులే ప్రాసెస్ అన్నీ ఉంటే మీ ఇష్టం అండి. అది నా ఇలాగే బాగుంటుంది, ఇలాగే చేసుకోండి. మనం సింపుల్గా చేసుకోవచ్చండి ఈ ప్రాసెస్.
సున్ని సున్ని దగ్గర
ఏది తర్వాత రైస్ పెట్టుకుని curry చూడండి, రైస్లో curry పెట్టుకుని ఎంత బాగా మగ్గిపోయి ఎంత చాలా తినాలి అనిపిస్తుందండి.
లైట్
చాలా టేస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా వండుకోండి ఇంట్లో. మనం సింపుల్గా వండుకోవచ్చు.
ఇంకా తీ పెట్టుకో,
కూరగాయలు తెచ్చుకుని అబ్బా చాలా టైం అయిపోతుంది, లేట్ అయిపోతుంది అనుకోకర్ లేకుండా మనం బయటికి వెళ్ళామంటే బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు పకోడీ తెచ్చుకొని మనం ఇలా చేసుకోవచ్చు సింపుల్గాను curry.
ఇక్కడ పెట్టు.
ఆ curry చూడండి, అబ్బా చాలా బాగుందండి టేస్ట్. అదిగో పకోడీ చాలా బాగా ఉడికింది, అందులోను కూర అంతా కలిసింది. గుడ్డు కూడా అలా పెట్టుకుని అబ్బా తింటే చాలా నోరు ఊరిపోతుందండి.
కదా.
చాలా టేస్ట్గా ఉంది. నేను తిన్నాను కదా, మీరు కూడా తినండి, మీరు కూడా ఎలా చేసుకోండి. నాకు లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మళ్ళీ ఏం curry కావాలంటే నేను వండుతానండి, మీరు చూద్దరు కానీ. నేను సింపుల్గా ప్రాసెస్ చేస్తాను, మీరు చూద్దరు కానీ. వేరే కర్రీస్ పెడతా ఉంటాను, మీరు నా వీడియోలు చూస్తూ ఉండండి, కామెంట్స్ పెట్టండి.